Hello hi friends, welcome to my Telugu transport vlogs. So ఇవాళ వీడియో ఏంటంటే మనం centrin కిరాయికి అయితే వచ్చినామంట. సో ఆల్రెడీ మనోళ్ళు అయితే సెంటరింగ్ అయితే ఇప్పిరంట. సో ఇప్పుడైతే మన వెహికల్లో సెంటరింగ్ చేస్తారు. ఇంకొకటి ఏంటంటే ఇది లోకల్ కిరాయి అనమాట. సో పది కిలోమీటర్ లోపే ఉంటుంది. సో దీని కిరాయి వచ్చేసి అయితే థౌజండ్ రూపీస్ అయితే ఇస్తారు వీళ్ళు. సో ఇప్పటివరకు మన ఛానల్ని చూసి సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో అలాగే బెల్ ఐకాన్ ఇట్లా నొక్కండి. మన ఇన్స్టాగ్రామ్ పేజీ అయితే ఫాలో అయితే చేయండి. ఉన్నాయా అన్నీ తీసుకురా centrin?
ఏ కుల్లంలో వేసుకోవాలి వస్తుంది.
సో ఇక్కడ కొన్ని ఇక్కడ కొన్ని ఉన్నాయి. సో చూస్తున్నారు కదా, ఈ సిమెంట్ పడింది అస్సలు పోతలేదు వెహికల్కి అయితే. హ్యాష్ ట్యాగ్ వస్తుంది, వాషింగ్ చేయించినా పోలేదన్నమాట. సో ఫైనల్గా మనం దీనికి రివర్స్ పెట్టుకుంటే మనకు లోడ్ అయితే వేస్తారనమాట. ఫైనల్ అయితే మనదైతే forty nine thousand four hundred ninety five kilometers అయితే తిరిగింది. సో మనం అయితే ఫిఫ్టీ థౌజండ్కి అయితే ఆయిల్ చేంజ్ అనేది చేయాలి. అదేవిధంగా వెహికల్ వెళ్తున్నప్పుడు అయితే బ్రేక్ టచ్ చేసినప్పుడు కిస కిస సౌండ్ వస్తుంది. సో ఆ సౌండ్ వచ్చేసి లైనర్దే ప్రాబ్లం అని అంటున్నారు. సో చూస్తున్నారు కదా, ఇంకొక ఫైవ్ హండ్రెడ్కి అయితే సర్వీసింగ్కి అయితే వెళ్ళాలి వెహికల్ అనేది. సో వెళ్ళినప్పుడు అవన్నీ చేస్తాం. మళ్ళీ ఒక ఫైవ్ థౌజండ్ సిక్స్ థౌజండ్ దాకా లేచిపోయేటట్టున్నాయి. సో వెహికల్ నడిస్తే ఏం ప్రాబ్లం లేదు, వెహికల్ నడవకపోతే ఇబ్బంది. వెహికల్ నడిస్తే దాన్ని పెట్టడానికి పెద్ద మనకేం అది కాదు. సో వెహికల్ నడవకుండా దానికి ఎక్కడి నుంచో తీసుకొచ్చి పెట్టాలంటే అది ఇబ్బంది అవుతూ ఉంటుంది అనమాట. సో ఫైనల్గా మనం చేయించుకోవాలి తప్పదు, అది ఖచ్చితంగా చేయించుకోవాలి కాబట్టి సో సర్వీసింగ్ అప్పుడు అయితే మొత్తం అయితే చేయించేస్తాం. మన వెహికల్ అయితే లోడ్ అయిపోతుంది.
అందుకే అది కష్టం తీసి ఒక బిడ్డ ఎక్కువ సబ్బుగా సబ్బుగా ఉంది డబ్బా వేసుకోన్నాం కూడా వేసుకో. ఇది ఇరవై ఇరవై డబ్బులు నింపాలి మనం.
అడిగేం దగ్గర తెస్తున్నాం ఆటో మంచి పని.
సో వెహికల్ హాఫ్ అయితే లోడ్ అయిపోయింది, ఇంకొక హాఫ్ ఉంది. సో ఇక్కడే బాగా కిస్స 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 సౌండ్ అనేది వస్తుంది.
అరే జాడలు పెట్టి పిలిచారా కాదురా నన్ను.
సో ఇదే లోడు మనది.
అవును నరసింహ అయ్యా, అని గోడబండి ఉండి అవి ఇట్లా వేసుకొచ్చారా?
సో చింతలకుంట నుంచి అయితే మలక్పేట్కి అయితే తీసుకెళ్తున్నా ఇది. సో ఫైనల్గా అయితే అన్లోడ్ లొకేషన్కి అయితే వచ్చినాం అనమాట. సో సైట్ వచ్చేసి అదే. సో ఇక్కడైతే అన్లోడ్ అయితే చేస్తుర్రు.
ఓ పని చేయి, ఈ లోడ్ కాల్ చేసి రెండు మెట్లు కొట్టు, నేను సాయంత్రం కట్టించి నేను.